Hello my beautiful people, welcome to our channel and welcome back to one more vlog. So ఈ వీడియోలో నేను ట్రిప్కి luggage packing ఎలా చేస్తున్నానో చూపిస్తాను. అండ్ లాస్ట్ వీడియో చూసారా, trip కోసం నేను ఏమేమి షాప్ చేశానో అవన్నీ చూపించాను కదా. సో శ్రీ అయితే ఏం తీసుకోలేదని చెప్పాను కదా. సో నిన్న సరోజిని మార్కెట్కి వెళ్ళి శ్రీ కూడా కొన్ని డ్రెస్సెస్ పర్చేస్ చేశారు. సో అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ విక్కీ కూడా ఒక 2 జీన్స్ ప్యాంట్స్ తీసుకొని వచ్చారు. లక్కీకి అగైన్ మళ్ళీ డ్రెస్సెస్ తీసుకొని వచ్చారు. సో ఇప్పుడు నేను ఏమేం ప్యాక్ చేస్తున్నాను, ఎక్కడ ఏ డ్రెస్సెస్ వేసుకుంటాను, సో అవన్నీ చూపిస్తాను. So let's come packwithme. ఒక ట్రావెల్ బ్యాగ్లోనే ఫ్యామిలీ అందరి డ్రెస్సెస్ ప్యాక్ చేయాలి అంటే it's impossible. So possible అవటానికి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. అదేంటి అంటే వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్స్. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం. సో ఇది నేను మీషోలో పర్చేస్ చేశాను 243 రూపీస్కి. ఇందులో మనకి 5 స్టోరేజ్ బ్యాగ్స్ ఉన్నాయి with different sizes. So large size వచ్చేసి 2 బ్యాగ్స్ ఇచ్చారు, మీడియం సైజ్ వచ్చేసి 2 బ్యాగ్స్ ఇచ్చారు, స్మాల్ సైజ్ వచ్చేసి 1 బ్యాగ్ ఇచ్చారు. సో ఇప్పుడు ఈ బ్యాగ్స్లో నేను ఈ డ్రెస్సెస్ అన్ని ఎలా ప్యాక్ చేస్తానో మీ అందరికీ చూపిస్తాను.
So first Vicky Lucky dresses pack చేయడానికి క్లోత్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నా. ఇక్కడ మనకి ఫోల్డింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత బాగా ఫోల్డ్ చేస్తే మనం అంత నీట్గా ప్యాక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా Lucky dresses. White high neck T shirt, red and midi skirt వచ్చేసి మన ఇల్లులో వేయటానికి పెట్టాను. అండ్ విక్కీ కోసం 2 బ్యాగీ జీన్స్ తీసుకున్నారు, blue colour and grey colour. Last మినిట్లో తీసుకొచ్చిన విక్కీకి చాలా బాగా సెట్ అయినాయి ఈ 2 జీన్స్ కూడా చాలా బాగున్నాయి. వాళ్ళ డాడీ కూడా సేమ్ ఈ ప్యాటర్న్లోనే జీన్స్ తీసుకున్నారు, grey colour and blue colour. Vacuum బ్యాగ్లో కొన్ని బట్టలు అయితే పెట్టాను విక్కీ లక్కీవి, ఇంకా నైట్ వేర్ అది పెట్టాలి. సో మీకు ఇక్కడ చూపించడానికి ఫస్ట్ ట్రయల్ వేస్తున్నా. ఫస్ట్ జిప్ లాక్ చేసేసి ఇక్కడ బ్లూ కలర్ క్యాప్ ఉంది కదా, అది ఓపెన్ చేసి పంప్ పెట్టి మనం పంప్ చేయాలి. ఇలా చేయటం వల్ల ఎయిర్ అంతా రిమూవ్ అయ్యి బ్యాగ్ అంతా కూడా చాలా దగ్గరకు అయిపోతుంది. సో చూసారు కదా గైస్ డిఫరెన్స్ మీరే. సో ఇంకా క్లోత్స్ అన్నీ పెట్టి ఫిల్ చేసేసి వాక్యూమ్ పంప్తో ఎయిర్ అంతా రిమూవ్ చేయాలి. అండ్ శ్రీ కూడా డ్రెస్సెస్ తీసుకున్నారని చెప్పాను కదా. So 2 shirts and 2 pants తీసుకున్నారు. 1 check shirt and 1 plain black shirt తీసుకున్నారు. And blue jeans and grey jeans తీసుకున్నారు. నేను ఇప్పుడు చాలా హ్యాపీ, ఎందుకంటే నిన్నటి వరకు చాలా రీగ్రెట్ ఫీల్ అయ్యాను. శ్రీ నా కోసమే షాపింగ్ చేశారు కానీ తను ఏం తీసుకోలేదని. సో ఇప్పుడు తను కూడా తీసుకున్నారు కదా, నేను కూడా చాలా హ్యాపీ.
ఓకే వచ్చేసింది.
సో ఈ వాక్యూమ్ బ్యాగ్లో నావి శ్రీవి పెట్టేస్తాను.
ఇది నా స్కర్ట్, మనాలిలో వేసుకుంటాను నేను. ఈ స్కర్ట్కి white high neck T shirt pair up చేసి ఈ బ్లాక్ కోట్ వేసుకుంటాను. సో ఈ బ్లాక్ కోట్ శ్రీ జీన్స్ అవి కొనుక్కున్నారు కదా, సో అప్పుడు ఇది చూసి నా కోసం తీసుకొని వచ్చారు. నాకు చాలా నచ్చింది ఈ బ్లాక్ కోట్.
ఒక జీన్స్ పెట్టాను, ఒకటి రెడ్ కలర్ టీ షర్ట్ పెట్టాను, ఒక నైట్ వేర్.
ఇంకా శ్రీ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. శ్రీ అన్నారు నేను ప్యాక్ చేస్తానని చెప్పి, సో తనకి ఇచ్చేసాను. సో ఫస్ట్ తనైతే ఫోన్లో నోట్ చేసుకుంటున్నారు ఏ డ్రెస్ ఎక్కడ వేసుకుంటాం అండ్ ఏ కవర్లో ఉంది అవన్నీ నోట్ చేసుకుంటున్నారు. సో that మనకు చాలా ఈజీగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాక మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు అండ్ ఏ డ్రెస్ ఏ కవర్లో ఉందో వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఫస్ట్ ఫోన్లో అయితే నోట్ చేసేసుకున్నారు అండ్ ప్యాక్ చేసేసి వాక్యూమ్ పంప్ చేస్తున్నారు.
Guys packing అయితే హాఫే అయింది. ఫుల్ కన్ఫ్యూజన్ వచ్చేసింది గైస్, ఎందుకంటే బట్టలు ఎక్కువైపోయినాయి. 4 మెంబర్స్ ఇవి కదా, సో మనాలికి కొంచెం ఎక్కువ బట్టలు తీసుకోవాలి. అక్కడ స్నో అది ఎక్కువ ఉంటుంది కాబట్టి బట్టలు ఎక్కువ పెట్టాము. అండ్ ఈ బ్యాగ్లో కింద గ్రీన్ బ్యాగ్లో మనాలికి ప్యాక్ చేసేసాం, మొత్తం 4 మెంబర్స్వి ప్యాక్ చేసేసాం. షూస్ అవి పెట్టాలి. ఇంకా రెడ్ బ్యాగ్లో వచ్చేసి అయోధ్యకి మథురాకి ప్యాక్ చేయాలి. సో ఆ బట్టలన్నీ కూడా బయట ఉన్నాయి, సో అవి ప్యాక్ చేయాలి. మధ్యలో నేను packing ఆపేసాను గైస్, నాకు కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయింది. దట్ ఇంకా శ్రీ వచ్చారు, శ్రీకి ప్యాక్ చేస్తానంటే శ్రీకి ఇచ్చేసాను నేను. సో కాసేపు రెస్ట్ తీసుకున్నాను నేను. అండ్ ఈరోజు అంతా కూడా నాకు స్ట్రెస్ ఎక్కువైపోయింది, ఎందుకంటే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నాను. అండ్ చాలా కన్ఫ్యూజన్ వచ్చింది గైస్, బట్టలు ఎక్కువ ఉన్నాయి ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అని చెప్పేసి. చాలా ఈజీగా అనుకున్నాను, వాక్యూమ్ బ్యాగ్స్ ఉన్నాయి కదా packing ఈజీ అయిపోతుంది అనుకున్నాను, కానీ అంత ఈజీ కాదు. సో ఇంకా షూస్ అవి పెట్టాలి అండ్ ఇంకేం పెట్టాలి, ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ పెట్టాలి. సో అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒకసారి చూపిస్తాను గైస్. గైస్ ఫైనల్లీ luggage అయితే ప్యాక్ చేసేసాం. సో నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను. శ్రీ లోపు మొత్తం luggage ప్యాక్ చేసేసారు, మొత్తం అంతా ప్యాక్ అయిపోయింది. సో ఇక్కడ ఈ బట్టలు వేసుకోవటానికి బయట పెట్టారు. సో ట్రైన్ జర్నీ చేయటానికి రేపు నైట్కి కదా ట్రైన్, సో ఇవైతే బయట వదిలేశారు. ఆ స్వెటర్ నేను వేసుకుంటాను, సో అది కూడా బయటే పెట్టాం. ఇంకేంటంటే మెడిసిన్ పెట్టాలి, అదొకటి చూపిస్తాను.
ఈ 2 పింక్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఒక దాంట్లో మేకప్ థింగ్స్ అన్నీ పెడతాను అండ్ ఒక దాంట్లో మెడిసిన్ అంతా పెడతాను. సో మెడిసిన్ మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో మనకి అక్కడ స్నో ఎక్కువ ఉంటుంది, సో వామిటింగ్స్, మోషన్స్, ఎనీథింగ్ ఏదైనా అవ్వచ్చు. సో ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో అన్నీ సిట్రజన్ ఈ ట్యాబ్లెట్స్ వచ్చేసి సో మస్ట్ అండ్ should ఉండాలి అవి అయితే మాత్రం, ఎందుకంటే తొందరగా జలుబు చేసేస్తుంది కదా స్నో ప్లేసెస్లో. సో అందుకే cetirizine tablets and cough tablets and cough syrups ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. అండ్ కిడ్స్ కూడా ఉన్నారు కాబట్టి అక్కడ ఎలా ఉంటుంది అండ్ హాస్పిటల్స్ అవి మనకి నియర్ బై ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి సో కావాల్సిన మెడిసిన్ అంతా కూడా తీసుకొని వచ్చారు. అండ్ నేను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నా, మా trip ఎలా అవుతుంది ఏంటి. సో కమింగ్ blogs లో మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో మేము మా trip ని ఎలా ఎంజాయ్ చేసాం ఇవన్నీ కూడా కమింగ్ blogs లో చూపిస్తాను. So stay tune.
చిన్న మెడిసిన్ అంతా కూడా ఈ బ్యాగ్లో పెట్టేశాను గైస్. సో కరెక్ట్గా వచ్చినాయి. So first aid kit ready.
So first మేము వెళ్తున్నది అయోధ్య అండ్ మథురాకి కాబట్టి రెడ్ బ్యాగ్లో పెట్టేసా. ఫైనల్లీ packing అంతా చేసేసాం. అండ్ మీకు కూడా ఈ packing లో కొన్ని కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు, సారీ గైస్. ఇంతటితో ఈ వీడియో ఎండ్కి వచ్చేసింది. I hope ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe to our channel.